Dry fruits laddu, జీడిపప్పు, బాదము, కిస్మిస్, పిస్తా, వాటర్మెలన్ సీడ్స్, పుచ్చగింజలు, బ్లూబెర్రీ, కొబ్బరి, ఖర్జూరం, నువ్వులు, నెయ్యి. స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకొని బాదం, సన్న మంటలో డ్రై రోస్ట్ చేసుకోవాలి. రెడ్ కలర్ వచ్చే వరకు రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇలా పక్కకు తీసేసుకోవాలి. తర్వాత జీడిపప్పు వేసేసుకొని లైట్ రెడ్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా రెడ్ షేడ్ వచ్చే వరకు వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. కూడా వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. పుచ్చగింజలు ఇలా పుచ్చగింజలు వేగిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. వాటర్ మెలన్ సీడ్స్ కూడా వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. నెయ్యిలో వేయించుకోవాలి. రెడ్ షేడ్ వచ్చే వరకు వేయించుకొని పక్కన తీసుకోవాలి. పేనంలో కిస్మిస్ వేసుకొని వేయించుకో. కిస్మిస్ ఇలా రెడ్ షేడ్ వచ్చే వరకు వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకొని వెండి కొబ్బరి, చక్కగా రోస్ట్ చేసుకోవాలి రెడ్ షేడ్ వచ్చే వరకు. కొబ్బరి ఫ్రై అవుతున్నప్పుడు ఒక అరకప్పు నువ్వులు వేసేసుకొని ఈ కొబ్బరితో పాటే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇట్లా రెడ్ షేడ్ వచ్చే వరకు వేయించుకున్నాక ఇది లాస్ట్ మూమెంట్లో వేయించేసుకోవాల్సింది. ఫ్రెండ్స్ చూసారా ఎంత బాగా రెడ్ షేడ్ వేగిందో. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుందాం. ఇవన్నీ చల్లార్చిన తర్వాత మిక్సీ పట్టుకోవటానికి ఖర్జూరా, బ్లూబెర్రీ లాస్ట్ కొంచెం సేపు వేయించుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ నెయ్యి. ఇప్పుడు వాల్నట్స్ కూడా వేయించుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా రెడ్గా వేగాలి. వేగిన తర్వాత తీసి పక్కకు తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, వేరే స్వీట్ ఏం లేదు, ఉట్టి ఖర్జూరంతో మాత్రమే స్వీట్ అన్నమాట మనం లడ్డూలు చేసుకునేది. ఖర్జూరం మెత్తగా అయిపోయింది కదా, దీన్ని కూడా చల్లారనిద్దాం. సరే, ఎంత ముద్దగా దగ్గరగా చక్కగా నీట్గా వచ్చింది కదా. ఈ ఖర్జూర ముద్దని కూడా బాగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని ఈ డ్రై ఇవి డ్రై రోస్ట్స్ ఉన్నాయి కదా, మొత్తం బరకగా మిక్సీ పట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా పలుకు పలుకుగా డ్రైగా కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్నాక బ్లూబెర్రీ కూడా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో మనం నెయ్యిలో వేయించుకున్న ఖర్జూరం పేస్ట్ వేసేసుకొని లడ్డు చుట్టుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకొని లడ్డు చుట్టుకోవాలి. Dry fruits laddu ready. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఇష్టమైన dry fruits laddu.